తిరుమల కొండల పాదాల చెంత ఉన్న అలిపిరి వద్ద ఉన్న స్థలాన్ని ప్రైవేట్ హోటల్స్ కేటాయిస్తూ జారీ చేసిన జీవో నంబర్ ఇరవై నాలుగును రద్దు చేస్తూ ప్రకటన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ భూ కేటాయింపుల రద్దు కోసము నాతో పాటు పోరాటం చేసిన స్వామివారి భక్తులకు, స్వామీజీలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలము భూ కేటాయింపుల రద్దుతో సరిపెట్టుకోకుండా ఈ స్థలాన్ని వెంటనే టీటీడీకి అప్పచెప్పి ఆ స్థలంలో స్వామివారి భక్తులకు కావాల్సిన సౌకర్యాల కోసము, అదేవిధంగా వసతి సౌకర్యాల కోసం వినియోగించాలని చెప్పి టీటీడీ యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనం చూసాము, గత కొన్ని రోజుల క్రితం జరిగిన వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి భక్తులకు టోకన్లు జారీ చేసే కేంద్రాలు నగర మధ్యలో ఉన్న చిన్న చిన్న పాఠశాలల్లో ఏర్పాటు చేయడము, వేలాది మంది భక్తులు రావడము, తొక్కిసలాట జరగడము, అనేక మంది ప్రాణాలు కోల్పోవడం లాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరిగాయి. ఇదే.